praja pilupu news కి స్వాగతం. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పటాన్చెరు పట్టణంలోని మైత్రి మైదానంలో నిర్వహించిన సామూహిక యోగా కార్యక్రమం నిర్వహించారు.
పతాంజలి యోగా సమితి శిక్షకుల సౌజన్యంతో రెండున్నర గంటల పాటు ఏ విధంగా భంగిమలు ప్రదర్శిస్తూ ప్రతి ఒక్కరికి భాగస్వాములు ఎలా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం పోటీ ప్రపంచంలో మనిషి తన ఆరోగ్యంపై దృష్టి పెట్టుకోవడం మూలంగా మానసిక శారీరక సమస్యలతో నిరంతరం బాధపడుతూ ఆరోగ్యకరమైన జీవితాలను కొనసాగిస్తున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని నియోజకవర్గంలోని ప్రజలకు యోగా ప్రాముఖ్యత తెలియజేయాలని సమున్నత లక్ష్యంతో మైత్రి మైదానంలో యోగా దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగిందని అన్నారు. అనంతరం పటాన్చెరు సబ్ డివిజన్ పోలీసుల ఆధ్వర్యంలో మత్తు పదార్థాల వ్యతిరేక అవగాహన కార్యక్రమ వార్షికోత్సవాలను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా డీఎస్పీ ప్రభాకర్ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి మత్తు పదార్థాల వినియోగం, వాటి దుష్ఫలితాలపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందన్నారు. ప్రస్తుత సమాజంలో కల్చర్ ఎక్కువగా కొనసాగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రతి పౌరుడు తన బాధ్యతగా తెలియజేయాలని ప్రతి విజ్ఞప్తి చేశారు. ఎక్కడైనా ఎవరైనా వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. అనంతరం అందరితో డ్రగ్స్కి దూరంగా ఉండాలని పటాన్చెరు ఇన్స్పెక్టర్ వినాయకరెడ్డి ప్రతిజ్ఞ చేయించారు.
మనం బాగుండొచ్చు, మన కొడుకులు బిడ్డలు బాగుండొచ్చు, కానీ రాబో తరాలు మన మనవండ్లు మనవరాండ్లకు కూడా అది ఇంపాక్ట్ చూపెట్టే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతగా స్వీకరించి ఈ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో వాళ్ళకు ఒక నెంబర్ ఉంది వన్ నైన్ జీరో ఎయిట్కు. మీకు ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ వస్తే వన్ నైన్ జీరో ఎయిట్కు కాల్ చేసి లేదా డయల్ హండ్రెడ్ కాల్ చేసినా కూడా పోలీస్ శాఖ నుంచి స్పందన దొరుకుతుంది. అటు దానిని నిర- నివారించడానికి ఈ అవకాశం మాకు ఇచ్చిన ఈ
Legs and body, body segment of the major parts is give a balance of the equally. Continue process is going the, the balance of the activity. That is a great person. Position of the body angle is important. Coordination of important, endurance, stability, strength.
మన ఆరోగ్యం మనకు లభిస్తుంది. ఈ మూడింటిలో ఏదైనా అవకతవకలు జరిగితే మనకి ఆరోగ్యము ప్రాబ్లం అవుతుంది. కపాలభాతి అలా చేయాలి. ఇంకొకసారి ట్వంటీ స్ట్రోక్స్ కొట్టి చేద్దాం. నాతో పాటు చేయండి.
జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని
అవుతానని,
డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ
డ్రగ్స్ రహిత జీవనశైలి అనుసరిస్తూ జీవితంలో ఎప్పుడు డ్రగ్స్ తీసుకోనని
జీవితంలో ఎప్పుడు డ్రగ్స్ తీసుకోనని మరియు నాతో పాటు ఏ ఒక్కరు కూడా డ్రగ్స్ బారిన పడకుండా
మరియు నాతో పాటు ఏ ఒక్కరు కూడా డ్రగ్స్ బారిన పడకుండా
ఉండటానికి కృషి చేస్తానని
ఉండటానికి కృషి చేస్తానని,
డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా
డ్రగ్స్ రహిత సమాజమే
సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ
సాగుతున్న ప్రభుత్వ
సంకల్పంలో భాగస్వామిని.
సంకల్ప సంకల్పంలో అయాన్స్ అన్ని కూడా థిక్గా ఉండేవి. మన సముద్ర తీరంలో వెళ్తే, నల్లి ఆ, ఏది నదీ తీరంలో వెళ్తే, ఒక చిట్టడవికి వెళ్తే అక్కడ ప్రశాంతంగా ఉంటుంది మన మనసు. ఎందుకంటే ఆక్సిజన్ అయాన్లు థిక్గా ఉంటాయి అక్కడ. ఆ పరిస్థితిని మనకు కపాలభాతి, అనులోమ విలోమ కూడా కల్పిస్తాయి. మన చుట్టూ కూడా ఆక్సిజన్ ఆక్సిజన్ మనకి అందిస్తాయి. కపాలభాతి చేస్తే
యొక్క అదృష్టం అని చెప్పని చెప్పవచ్చు. రెండోది, ఇట్టి కార్యక్రమానికి విచ్చేసి దీన్ని సక్సెస్ఫుల్ గా అయ్యి అవడానికి కృషి చేసిన మీ అందరికీ, విద్యార్థులకి, పుర ప్రముఖులకి మరియు పాత్రికేయులకి మరియు ఇతర పెద్దలకి అందరికీ పటాన్చెరు పోలీస్ సబ్ డివిజన్ తరపున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ సిక్స్త్ వరకు యాంటీ నార్కోటిక్ డ్రగ్స్ గురించి అని వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ వారం రోజులు మొత్తం రాష్ట్ర ప్రభుత్వం తరపున పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కూడా వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మేము మీ అందరి దగ్గరికి రావడం జరుగుతుంది. కాలేజీలు కావచ్చు, స్కూల్ కావచ్చు, కమ్యూనిటీ కావచ్చు, ఈ గల్లీలు కావచ్చు, పుర ప్రముఖుల దగ్గర కావచ్చు, మేమందరం వచ్చి ఏ విధంగా ఈ యొక్క ఈ డ్రగ్స్ యొక్క వ్యసనాన్ని అలవాటు కాకుండా, ఒకవేళ అలవాటు అయి ఉన్నా అలాంటి వాటిని దూరం చేయడం కోసం, దీన్ని నిర్మూలించడం కోసం మా వంతు కృషి చేస్తామని చెప్పని చెప్తూ, మీ అందరూ కూడా యోగా నిత్య జీవితంలో ఎంత ముఖ్యమైందో అదేవిధంగా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండడం అనేది కూడా అంతే ముఖ్యమని చెప్పని మీ అందరికీ సూచిస్తూ, మీరందరూ కూడా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని చెప్పని, తర్వాత మీ మీ పరిసరాల్లో కానీ, స్కూల్లో కానీ, గల్లీలో కానీ ఎలాంటి దీనికి సంబంధించిన సమాచారం ఉన్నా toll free number one nine zero eight కానీ, మాకు కానీ, డయల్ హండ్రెడ్ కానీ ఎవరికైనా సమాచారం అందించినప్పుడు అటువంటి లేకుండా చూస్తామని చెప్పని, నిర్మూలిస్తామని మీరందరూ కూడా మీ వంతుగా సహకరించి ఇటీ ఇటీ బృహత్తర కార్యక్రమంలో మీ అందరి భాగస్వామ్యం ఉండాలని చెప్పని, మీరంతా సహకరిస్తారని చెప్పని కోరుకుంటూ, ఇప్పుడు మన పటాన్చెరు సిఐ గారిని, వినాయక రెడ్డి గారిని దీనికి సంబంధించి మీరందరూ ఒకసారి లేచి నిలబడి అందరూ కొంచెంసేపు కూర్చోవాలా, ఎవరు నిలబడదు.
ఓకే,
ఈరోజు అంతర్జాతీయ పదకొండవ yoga దినోత్సవాన్ని పురస్కరించుకొని Patancheru నియోజకవర్గ స్థాయి యోగాను నిర్వహిస్తూ మైత్రి మైదానంలో పాఠశాల పిల్లలు, ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల పిల్లలు, నియోజకవర్గ స్థాయి ప్రముఖులు, ప్రజలు, అధికారులు, అన్ని వర్గాల ప్రజలు వచ్చి ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేయడం జరిగింది.
Take one photo from One hour effect of the M L A garu. All physical director, please come to the.
పతాంజలి రామ్దేవ్ బాబాకు సంబంధించిన కోచర్స్ వచ్చి ఇక్కడ మనకు కోచ్ చేయడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఒక కార్యక్రమం. మన పటాన్చెరు అంటే మినీ ఇండియా, మినీ భారతదేశం. ఈ భారతదేశానికి సంబంధించిన జనం మన దగ్గర ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళు చెప్పిన అంశాలలో మనం నేర్చుకున్నది ఇది ఒక్కటే రోజు కాదు చేసేది, రోజువారీ కార్యక్రమంలో భాగంగా ఈ యోగాను నిర్వహిస్తూ పొద్దుగాల five to six, six to seven అట్లా చేసుకొని టైం కేటాయించినట్టయితే రోగాల బారి నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. మందుగోళీలు కానీ డాక్టర్ను అనుసరించవలసిన అవసరం ఉండదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు నియోజకవర్గ ప్రజలు, పిల్లలు కానీ, పెద్దలు కానీ, వృద్ధులు కానీ ఎవరైనా సరే యోగాను ప్రతి విషయంలో శ్రద్ధగా తీసుకొని రోజువారీ కార్యక్రమంలో దీన్ని నిర్వహిస్తారని ఆశిస్తూ, దీనికి ఎక్కడికక్కడ మన ఇంట్లో తల్లిదండ్రులు కానీ, మన అన్నదమ్ములు కానీ, అక్కచెల్లెళ్ళు కానీ, పిల్లలు కానీ ప్రతి ఒక్కరూ చేదోడు వాదోడుగా యోగాను అనుసరించవలసిందిగా మనవి చేస్తూ, అలాగే ముఖ్యంగా రెండు రోజుల కార్యక్రమంలోనే, రెండు రోజుల వ్యయంలోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ దీనికి సహకరించిన ప్రభుత్వ పాఠశాల, ప్రైవేట్ పాఠశాల యజమానులు, పీఈటీలు, పీడీలు, పోలీసు వాళ్ళు, జిహెచ్ఎంసీ వాళ్ళు, అధికార యంత్రాంగము, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి పోలీస్ శాఖ తరపున పబ్లిసిటీ చేయడం జరుగుతూ ఉన్నది. దాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించి ఆ డ్రగ్స్ వైపు కన్నెత్తి చూడకుండా దాన్ని అనుసరించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.